Shri Ramlal Prabhuji వారి యొక్క దివ్య చరణాలకు ప్రణామాలను సమర్పిస్తూ, ప్రభుజీ వారు Haridwar కుంభమేళానికి వచ్చారు అని చెప్పాను. ఇది పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో జరిగింది. ఆ తర్వాత ఆరు సంవత్సరాల దాకా ఎవరిని అనుగ్రహించలేదు. అది వరకు ఎవరు ఆశ్రయిస్తే వాళ్ళని అనుగ్రహించేవారు, సాధన ఇచ్చేసి దీక్ష ఇచ్చేసేవారు. కుంభమేళాకి వచ్చేటప్పటికి ఏమైందంటే ఆయన భార్య తల్లి వచ్చారు, ఆయన పట్టుకున్నారు. నువ్వు యోగుల్లో అంటే ఆయన అన్నారు, నేను యోగుల్లో కలిసిపోయాను, ఇక సంసారానికి రాను అన్నారు. అంటే ఆ మంది భార్య, నేను మీ శిష్యురాలుగా ఉంటాను, మీ సేవ దొరికితే చాలు అని చెప్పారు ఆవిడ. అప్పుడు ఇద్దరు అమృత్సర్కి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రభుజీ యొక్క అన్నగారులు ఉన్నారు. అన్నగారులకు ఈయనంటే ఇష్టం లేకపోయింది. ఎందుకంటే ఈయన ఆస్తి కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు కదా, ఇప్పుడు ఈయన వచ్చినట్లయితే ఆస్తి ఇవ్వాల్సి వస్తుంది, అందుకని వాళ్లకు ఇష్టం లేకపోయింది. తండ్రి గారి ఆస్తి కూడా వీరికి ఇవ్వలేదు. అందుచేత ప్రభుజీ ఏం చేశారు, మామూలు లోకంలోకి వస్తే అన్నీ కావాలి, ఇల్లు కావాలి, వాకిలు కావాలి, అందులో తల్లి వెంట ఉంటా అంటున్నారు, భార్య వెంట ఉంటా అంటున్నారు, ఏం చేయాలి? ఓ స్నేహితుడి దగ్గర బదులు పుచ్చుకొని ఓ పాత ఇల్లు కొన్నారు. దాన్ని మరమ్మతులు చేశారు, దాన్ని రంగులు వేశారు. ఆ పైన దానికి లాభ లాభానికి అమ్మేయడం, అమ్మేదే ఏదో కొంత డబ్బు వస్తుంది కదా, అప్పుడు అప్పు తీర్చేయడం, ఇలా చేశారు. చూడండి, సంసారం అన్నప్పుడు ఎన్ని సమస్యలు వస్తాయో. తర్వాత మూడు నాలుగు వందలతోటి ఓ సంవత్సరం పాటు కాలక్షేపం చేయడం, ఇలాగ ఆరేళ్ళు కాలక్షేపం చేశారు. కానీ ఆ సమయంలో ఎవరైనా శిష్యులు వస్తే నీకు అర్హత లేదురా నాయనా అని పంపేసేవారు. తర్వాత ఏమైందంటే గమ్మత్తు జరిగింది. మహాప్రభుజీ ఎవరికి ఎంత అర్హత ఉంటే అంత దీక్ష ఇవ్వాలి, పూర్తిగా లేదన్నద్దు. నువ్వు హిమాలయ పర్వతాన్ని నుంచి జనంలోకి రావడం ఎందుకంటే యోగం నేర్పడం కోసమే అని చెప్పారు. అందుకోసం ఆ పైన వారు ఎవరికి ఎంత అర్హత ఉంటే అలా ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఈ ఆరేళ్లలో ఏమైంది, ఆయన ఎవరికి దీక్షలు ఇచ్చేవారు కాదు కదా. అప్పుడు ఆయన యాభై పైగా దేహాలను ధరించి వేరే వేరే స్థలాల్లో వేరే వేరే పేర్లతో మహాత్ములుగా ఉండి లీలలు చేశారట, జీవులను అనుగ్రహించారట. ఇలా చాలా కథలు నడిచాయి. కానీ అవి ఎలా తెలుస్తాయి, ఎవరికి తెలియవు. ఎందుకంటే ఆయన దివ్య దేహ వేరే దేహాన్ని సృష్టించుకుని ఆ దేహంతో వేరే చోట ఉంటే అక్కడ ఏం చేశారో ఎవరికి చెప్తారు, తెలియదు. అయితే ఆ శరీరాలన్నింటినీ కూడా సక్రమంగా నడపడం ఈ శరీరంతో చేసేవారు. వాటి ఎక్కడుండి వాటిని కంట్రోల్ చేస్తుండేవారు. కనుక ఏకాంతంగా ఉండేవారు, ఎక్కడికి సంచారం చేయకుండా ఉండేవారు. తర్వాత ఏదో ఒక ఆయనకు నిమిత్తం ఉంటుంటుంది. ఆ నిమిత్తంతో అంటే ఏదో కారణంగా ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏదైనా ఒక మహిమ చేసినా అది కూడా ఒక కారణంగా జరుగుతుంటుంది. అందుకే ఇతరులకు తెలియనివ్వకుండా ఉంచుతుంటారు. ఇది వారి స్వభావం. ఎప్పుడైతే ప్రభుజీ మహాప్రభుజీ వాళ్ళ యొక్క స్థాయిని అనుసరించి దీక్ష ఇవ్వాల్సింది పూర్తిగా ఇవ్వకుండా ఉండవద్దు అని చెప్పారో అప్పుడు ఏమైంది? అప్పుడు అందరికీ ఇవ్వాల్సి వచ్చింది. మహాప్రభుజీ ఉద్దేశం ఏంటంటే పరిపూర్ణమైన యోగ్యత కలిగిన వారు అడవుల్లోకి మహాత్ముల దగ్గరికే పెడతారు దీక్ష తీసుకోవడం కోసం. కనుక ఎంతో కొంత యోగ్యత ఉన్న వాళ్లకు ఇక్కడే సంసారంలో ఉండగానే ఆ దీక్ష ఇవ్వాల్సింది అనేది మహాప్రభుజీ యొక్క ఉపదేశం. అందుకని ఎవరికి ఎంత యోగ్యత ఉంటే అంత ధ్యానావస్థ ఇస్తుండేవారు. ఎవరికైతే పరిపూర్ణ స్థితి వస్తుందో వాళ్ళకి ఆ విధంగా వచ్చేది, వాళ్ళ యొక్క యోగ్యతలను అనుసరించి. యోగ్యత అంటే అంతకుముందు ఉండే వాళ్ళ పుణ్య విశేషం, వాళ్ళ సాధన, ఇవన్నీ ఉంటాయి. అందుకోసమే పుణ్యం చేయాలి, పాపం చేయకూడదు. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఎవరిని పీడించకూడదు, ఇతరులకు ఉపకారం చేయాలి, సాధన చేయాలి, భగవంతుడిని ఆశ్రయించాలి. ఎవరికి ఎంత అర్హత ఉంటే ఆ విధంగా ఎప్పుడైతే అనుగ్రహించడం ప్రారంభమయ్యారో ఇంకా చాలా ప్రచారం ఎక్కువయ్యేది. పంతొమ్మిది ఇరవై ఒకటి నుండి పంతొమ్మిది ముప్పై ఎనిమిది వరకు కూడా, అంటే పద్దెనిమిది ఏళ్ళు యోగ ప్రచారం చేశారు ప్రభుజీ వారు. పంతొమ్మిది వందల పదిహేనులో కుంభమేళాకు వచ్చారు. ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో ప్రచారం చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై ఏడులో కూడా కుంభమేళా వచ్చింది. ఆ కుంభమేళాలో పూర్వమే అంటే పంతొమ్మిది ఇరవై ఒకటి ఇరవై రెండులో ములకరాజు గారి మహానుభావులు, మహాత్మా ఋషిదేవి అంటే ఆవిడ పుణ్యాత్మురాలు, వాళ్ళు గొప్ప గొప్ప ధ్యానావస్థలు ఉండేవి. వీళ్ళంతా కూడా ప్రభుజీ వారి యొక్క శిష్యవర్గంలో ఉండి వాళ్ళు సిద్ధిని పొందారు, అంటే యోగ సిద్ధి పొందారన్నమాట. వీరందరూ కూడా మహాప్రభు కుంభమేళ కుంభమేళ గొప్ప గొప్ప సాధువులు వస్తారు కదా, హరిహరానంద గారి యొక్క దర్శనం మాకు లభించేలా చేయండి అన్నారు. హరిహరానంద గారి పేరు మీకు గుర్తుండే ఉంటుంది. ఆయన మొదట ఒక పైల్వాన్, కానీ ప్రభుజీ యొక్క అనుగ్రహం వల్ల పరిపూర్ణ సిద్ధుడైపోయి హిమాలయాల్లో నిరంతరం యోగ సాధనలో ఉంటున్నారు, సమాధిలో ఉంటున్నారన్నమాట. ప్రభుజీ వారు ఒప్పుకోలేదు. హరిహరానంద వంటి తీవ్రమైన సిద్ధి గలవారు భూమి మీదకి రాకూడదు, వస్తే వాళ్ళని లోకం భరించలేదు. అణిమా మొదలైనటువంటి అష్టసిద్ధులు కూడా వాళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటాయి. అటువంటి మహాసిద్ధులు కల వాళ్ళు వచ్చినట్లయితే లోకం భరించలేదు, నా మాట వినండి అన్నారు ప్రభుజీ వారు. కానీ మనుషుల యొక్క చాపల్యం విచిత్రంగా ఉంటుంది. వాళ్ళు అయ్యా దయచేసి మీరు అనుగ్రహించండి అంటూ ములకరాజు గారికి చెప్పించారు. ములకరాజు గారు ఆయన గొప్ప సిద్ధులు, ప్రభుజీ వారి యొక్క గొప్ప శిష్యులు. ములకరాజు గారి యొక్క మాట కాదనలేక ఆయన సరే అని సంకల్పించారు. ఏమని సంకల్పించారు? హరిహరానంద గారు ఇక్కడికి రావాలి అని. అంటే ఆయన వెంటనే సమాధిలోంచి లేచి కుంభమేళా కోసం ప్రయాణం చేస్తున్నారు.
ప్రభుజీ వారు ఏకాంతంగా ఉండేవారు ఆ సమయంలో. ఎందుకని ఆ వచ్చేటప్పుడు ఎక్కడ ఏ అనర్థాలు జరుగుతాయో, ఆయన మహాసిద్ధులు కదా, ఎవరికి ఏ రకమైన ఇబ్బందులు కలుగుతాయో అని ఏకాగ్రంగా ఉండేవారు. వీరందరూ కూడా ధ్యానంలోకి వెళ్ళి ఆ హరిహరానంద గారు రావడాన్ని చూస్తూ ఉండేవారు. ప్రయాణం ఎలా సాగుతుందో చూస్తున్నారు. ఆయన ఎలా ప్రయాణం చేస్తారు? ఓ కొండ మించి కిందకి దిగి మెల్లగా నడవడం కాదు, కొండ మించి దూకేయడమే. ప్రభుజీ వారు ఉన్నారు కదా కాపాడడానికి. ఆ ఉత్సాహంతో ఆయన ఏం చేస్తారో తెలీదు. మామూలు మానసిక స్థితిలో ఉంటే ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదు, ఈ ధోరణి ఉంటుంది. అంత కూడా పెద్ద యోగ సా యోగ సిద్ధి స్థితిలో ఉంటే ఏముంటుంది, మామూలు ఆలోచన ఉండదు కదా. అందుకని ప్రభుజీ వారు ఏకాంతంగా ఉండేవారు. ఎవరైనా నమస్కారం పెడితే ఆ వచ్చి కూర్చో, ధ్యానం చేసుకో అనేవారు. ఈ మాట మాత్రం అందరికీ తెలిసేది. ఈ సాధకులైన వాళ్ళకి మాత్రం హరిహరానంద గారు ఏ విధంగా వస్తున్నారో, ఎక్కడ దిగారో అన్నీ కనబడుతూ ఉండేవి ధ్యానంలో. కొంత కొండ ప్రదేశాన్ని దాటి సమతల ప్రదేశంలో ఉండే పట్టణాలు ఇంకా రాలేదు. కొంత తక్కువ ఎత్తు కొండలు ఉంటాయి, అక్కడక్కడ చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి. అక్కడికి వచ్చారు. ఓ చెట్టు కింద ఎత్తుగా రాయి ఉంది, దాని మీద కాసేపు విశ్రమించారు హరిహరానంద గారు. మంచి వయసులో ఉన్నారు, మంచి బలశాలి. అయితే ఆ కాలంలో కొందరు తీవ్రమైనటువంటి వాళ్ళు ఉండేవారు. ఒక ఆయన తీవ్రమైన వాడు. ఆయన యువకుడుగా ఉన్నాడు, మంచి నాయకుడు. ఆయన ఈయన్ని చూసి రౌడీగా మాట్లాడాడు. ఈయన దున్నపోతులా ఉన్నారు ఈ సాధువులు, కాషాయం కట్టుకుంటారు, గృహస్థులు ఇళ్ల మీద పడి తింటుంటారు, వీళ్ళకి పని పాట లేదు, వీళ్ళంతా దేశానికి భారభూతులు అన్నాడు ఆయన. తిడుతున్నాడు. ఈయన ఎక్కడ మామూలు స్థితిలో ఉంటారా, ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉంటారా? ఆయన ఈ మాటలు వినపడతాయా? అసలు వీటిని పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే వాడు అనుకున్నాడు, నేను తిడుతున్నాను, వీడిని నిర్లక్ష్యం చేసి నవ్వుతున్నాడు, నేను ఇంత గొప్పవాణ్ణి, నా తిట్లను నన్ను నిర్లక్ష్యం చేస్తాడా అని ఇంకా తిడుతున్నాడు. అంటే ఈయన యొక్క ధ్యాన స్థితి వాడికి తెలియదు అసలు. ఇలా ఇంకా కొంత పరివారం ఉన్నటప్పటికి అలాంటి అహంకారం వస్తుంది. కోపం ఆపలేక ఏం చేశాడు, లేచి ఆయన గుండెల మీద ఓ తప్పు తిన్నాడు నిష్కారణంగా. చూడండి ఎలాంటి మనుషులు ఉంటారు. ఏమైంది? సాక్షాత్తు పరమాత్మతో మనస్సు లేచిన మహాపురుషుని కాలుతో తంతే ఏమవుతారండి? రక్తం కక్కుని చచ్చిపోయాడు వెంటనే. ఇది ధ్యాన స్థితిలో వీళ్ళందరూ కనబడింది. ప్రభుజీ వాడు అందరినీ పిలిచారు. మీరు కొండల మించి దిగి రమ్మన్నారు. వచ్చారు ఆయన. వెంటనే ఒక నరహత్య జరిగింది. ఈ పాపం ఎవరు అనుభవిస్తారు? మీరా నేనా?
ధ్యాన స్థితిలో ఎప్పుడైతే ఈ విధంగా కనపడిందో అమ్మో ఇంకా ఏం జరుగుతాయో అని, అయ్యా చిత్తం తమరు ఎలా తమరు సెలవు ఎలా అయితే అలాగే చేయండి అన్నారు వాళ్ళు. అప్పుడు మళ్ళీ సంకల్పించారు, వెళ్ళిపో నువ్వు మళ్ళీ హిమాలయాల్లోకి వెళ్ళిపో, అక్కడికే నీ ధ్యానం చేసుకో అని పంపించి సంకల్పించారు. వెంటనే ఆయన వెనక్కి వెళ్ళిపోయారు. అంత గొప్ప సిద్ధపురుషులు ఉండేవారు అన్నమాట మనకి. చూసారా ఎలాంటి ఎంత అద్భుతమైనటువంటి విషయాలు ఇవి. అంటే ఎంతవరకు అనుగ్రహించాలో అంత అనుగ్రహం కలిగిందనమాట హరిహరానంద గారికి. అందుకని నిరంతరం అలా ధ్యాన స్థితిలో పరమాత్మానుసంధానంతో ఉండిపోయేవారు బ్రహ్మరంధ్రంలో. ఏమండి ఆయన చెప్పారు, ఇంక నేను నీకేం అనుగ్రహించడానికి ఏం మిగలలేదు, అంతా నీకు ఇచ్చేశాను అని చెప్పారు. ఆయన గురుభక్తి ఎంత గొప్పదో. ఇంతమంది ఉన్నా సరే ప్రభుజీ వారు సమాధి నుండి లేచినప్పుడు మళ్ళీ సమాధిలోకి వెళ్ళేంత వరకు కూడా ఏమండి ఒక యోగ శరీరంతో హరిహరానంద గారి దగ్గరికి ఉండేవారు. ఎందుకని నా దగ్గర ప్రభుజీ వారు ఉన్నారు అని చెప్పి ఆయన నిరంతరం ఒక ధైర్యం అనమాట. చూడండి, పసిపిల్లవాడు మా అమ్మ దగ్గర ఉన్నాను అంటే ఏ విధంగా ప్రశాంతిగా ఉంటాడో ఆ విధంగా ఉండేవారు ఆయన ఇరవై నాలుగు గంటలు అంతే. ఇంతకీ విచిత్రమైన విషయం ఏంటంటే హరిహరానంద గారిని వదిలి ప్రభుజీ మామూలు ప్రపంచంలోకి వచ్చారనే మాట కూడా ఆయనకి తెలియదు. ఆయన అక్కడే ఉన్నారని అనుకుంటున్నారు, అదే ధ్యాన స్థితిలో ఉండిపోతున్నారు. ప్రభుజీ నా దగ్గరే ఉండాలి అనేటువంటి భావన ఎంత ప్రేమ ఉంటే శక్యమవుతుందండి. ఒకప్పుడు సమాధిలో నుంచి హరిహరానంద గారు లేచినప్పుడు ప్రభుజీ కనబడకపోతే ఆయన తలకాయ రాతికేసి కొట్టుకున్నారు హరిహరానంద గారు. కొట్టుకుంటే అక్కడ ప్రభుజీ తన దివ్యశక్తి చేత చేతిని అడ్డం పెట్టారు. ఈయన చేయి వాచిపోయింది. చూసారా, ఈయన చేయి వాచిపోయింది, దెబ్బ ఈయనకి తగిలింది. ఎక్కడ అమృతసర్రు, ఎక్కడ హిమాలయాలు, అక్కడ ఆయన రాతికి తల కొట్టుకోవడం ఏమిటి, ఇక్కడ ఈయన చేయి వాచడం ఏమిటి? ఆయనకి దెబ్బ తగలకుండా ఉండడం కోసం చేయి అడ్డం పెట్టారు. చుట్టూ ఉండే శిష్యులు అడిగారు, ప్రభుజీ మీ చేయి ఇలా వాచింది ఏమిటి అని. అంటే ఈవేళ హరిహరానంద సమాధి నుంచి లేచే సమయము, నేను అక్కడ కనపడడం ఆలస్యమైంది, దాంతో ఆయన తల రాతికి కొట్టుకున్నాడు, ఆ దెబ్బ తగలకుండా ఉండడం కోసం చేయి అడ్డం పెట్టాను అని చెప్పారు. అప్పుడు స్థూల రూపంలో ఆయన కనబడిన తర్వాత హరిహరానంద గారికి ఆనందం కలిగింది. అంత గురుభక్తి ఏమిటో, ఎంత ప్రేమ, గురువుగారు కనబడకపోతే భరించలేనంత స్థితి అనమాట. చూసారా, చేయి వాపు మాత్రం రెండు మూడు రోజుల వరకు తగ్గలేదు. ఇది వీళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు ఈ గ్రంథాన్ని రచించినటువంటి మన ఓరుగంటి నరసింహయోగి గారికి కూడా ఈ విషయం తెలుసు. చూశారనమాట. అంటే అంత అనన్యమైన భక్తి గురువులపై వాళ్ళకుంది, శిష్యులపై ఇంత అద్భుతమైన ప్రేమ ఆ గురువుకుంది. ఎంత అద్భుతమైన ప్రేమ అండి. దెబ్బ తా తనకు తగిలేలా చేసుకోవడం ఏమిటి? ప్రభుజీ వారి యొక్క పంజాబ్ దగ్గర ఉండే శిష్యగణంలో ప్రధాన శిష్యుడు ములకరాజు గారు. ఆయన ఒకసారి మూడవ అంతస్తు నుంచి కింద పడిపోయారు.
మేడ మూడో అంతస్తు నుంచి ములకరాజు గారు అనేటువంటి Yogi గారు కింద పడిపోయారు. కింద పడిపోతే ఏమైంది? ప్రభుజీ యొక్క చేతిపైన ఆనిందండి ఆయన శరీరం. ప్రభుజీ ఎక్కడో ఉన్నారు, కానీ ఆయన శరీరం ఎక్కడ ఆనింది? ప్రభుజీ యొక్క చేతిపై ఆనింది. అంటే అక్కడి నుంచి చేయి ఇక్కడ పెట్టారు. ఆయన ఎలా పెట్టగలిగారు? మనకు అర్థం కాని అంశం. ఆయనకేం దెబ్బ తగల, నేను మామూలుగానే ఉన్నా అంటూ ఒళ్ళు దులుపు వెళ్ళిపోయారు ఆయన. కానీ ప్రభుజీ వారి యొక్క చెయ్యి విరిగింది. మూడో అంతస్తు నుంచి అంత పెద్ద బరువైన మనిషి పడితే ఏమవుతుంది? చెయ్యి విరిగింది. అప్పుడు కాశ్మీర్లో అక్కడికి ఐదు వందల మైళ్ళ దూరంలో ఉన్నారు ఆయన ప్రభుజీ. ఆ చెయ్యి పెద్దగా విరిగింది, పెద్ద చప్పుడైంది. ఒక జైలు సూపరింటెండెంట్ ఆయన ప్రభుజీకి శిష్యులుగా ఉండేవారు. ఆయన పెద్ద డాక్టర్ని తీసుకొచ్చేస్తే, ఈయన ఎక్కడో పై మూడో అంతస్తు నుంచి కింద పడిపోయారా, చెయ్యి ఇంతగా విరిగిపోయింది అన్నాడు ఆయన. ఆ డాక్టర్ అడిగితే, చీ అదేం లేదండి అన్నాడు ఈ జైలు సూపరింటెండెంట్. ఆయనకేం తెలుసు ఈ జరిగిన వృత్తాంతం. ఆయుర్వేద వైద్యుని తీసుకొస్తే ఆయన ఇంతే చెప్పారు, ఇంతగా విరిగింది అంటే ఇది చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది అని. అప్పుడు ప్రభుజీని అడిగారు, మహాప్రభు ఏమిటి మీరు ఇక్కడే ఉన్నారు, పైనుంచి పడ్డం ఏమిటి, వీళ్ళు ఇలా చెప్తున్నారు ఈ డాక్టర్లోని ఉన్నారో తెలుసుకోండి అని మనిషిని పంపించారు. సరిగా వీరికి చేయి విరిగిన టైంకి ఆయన మూడో అంతస్తు మించి కింద పడిపోయాడు ఆయన అని సమాధానం వచ్చింది. చూసారా? ఇలాగా ఇంకోసారి ఇప్పుడు మన నరసింహయోగి గారికి ఒకప్పుడు తీవ్రమైన విరేచనాలు అయ్యాయి. అయితే అప్పుడు ఈయనకి తగ్గిపోయి ప్రభుజీకి వెళ్ళాయి. అంటే ప్రభుజీ వారు ఆ రోగాన్ని ఆకర్షించుకున్నారు. ఎప్పుడు ఆకర్షించుకోవాల్సి వస్తుందంటే అది ప్రారంధమై అనుభవించక తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ ఆ ప్రారంధాన్ని అనుభవించలేరు అనుకుంటే గురువులు ఆ రోగాన్ని ఆకర్షించుకునేవారు. అటువంటి గురువులు వాళ్ళు ఏమండి. అయితే వారికైతే ఐదారు విరేచనాలు అయ్యాక తగ్గాయి, వీరికి మాత్రం రక్షింపడ్డారు. మన ఇలాంటి వృత్తాంతాలు మనం వేటూరి ప్రభాకర శాస్త్రి గారి దగ్గర వింటాం. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు ధ్యానంలో రోగాలు తగ్గించేవారు. ఆయన యోగమిత్ర మండలి అని పెట్టేవారు. ఆ యోగమిత్ర మండలిలో వాళ్ళకి యోగ సాధన నేర్పడం కాదు, తన చుట్టూ ఎవరైతే రోగులు వచ్చారో వాళ్ళ మధ్య ఆయన ధ్యానం చేసేవారు, ప్రేయర్ చేసేవారు. మాస్టర్ సివివి యోగం వారిది. తాను ప్రేయర్ చేస్తూ చుట్టుపక్కల వాళ్ళని కూడా ప్రేయర్ చేయమనేవారు. చేస్తుంటే ఏమయ్యేది, వీళ్ళ శరీరంలో ఎక్కడెక్కడ ఏ రోగాలు ఉన్నాయో ఆయన గ్రహించేవారు. గ్రహించి ఇన్నాళ్ళు మీరు వచ్చి ప్రార్థన చేయండి, అప్పుడు మీకు అనారోగ్యం తగ్గుతుంది అని చెప్పేవారు. ఆయనతో ప్రార్థన చేస్తే అనారోగ్యం తగ్గేది. ఒక దశలో వాళ్ళు అనుభవించలేరు అనుకునే పరిస్థితిలో, అనుభవించే శక్తితో శక్తి వాళ్ళకి లేదనుకున్నప్పుడు ఆ రోగం తాను ఆకర్షించుకుని తాను అనుభవించుకుని తాను తగ్గించుకునేవారు. అలా కూడా జరిగేది. నాకు ఈ విషయం చూసిన వారు చెప్పారు. ఏలూరులో మంచావధ్యాల సీతారామ శాస్త్రి గారు నాకు ఆయన ఉండేవారు. ఆయన పెద్ద ఆయన, చల్లపల్లి వెంకటశాస్త్రి గారి శిష్యులు. నేను ఈ ప్రభుజీ యోగం గురించి మాట్లాడుతుంటే ఆయన చెప్పారు, ప్రభాకర శాస్త్రి గారి యొక్క ఈ సాధన ఎలా ఉంటుందో మీకు తెలుసా అన్నారు. నాకెలా తెలుస్తుంది, నేను ప్రభాకర శాస్త్రి గారిని చూడలేదు అంటే అప్పుడు చెప్పారు, నేను ఒకసారి మద్రాసు వెళ్ళాను. వెళ్ళినప్పుడు వారింట్లోనే ఉన్నాను. ఉన్నప్పుడు మేము ఇద్దరం కలిసి ఒక టాంగా కట్టించుకుని ఊరంతా సంచారం చేశాం. అంటే ఆ ఊరు చూపించారు ఆయన, నా మీద ఉండేటువంటి ప్రేమభావం చేత. ఆ తర్వాత ఇంటికి వచ్చాక అప్పుడు టెలిగ్రామ్ వచ్చింది. టెలిగ్రామ్లో ఏమనుందంటే, అయ్యా గురువుగారు టైఫాయిడ్ వచ్చింది, మళ్ళీ రెండోసారి తిరగబెట్టింది, ఇప్పుడు మళ్ళీ మూడోసారి తిరగబెట్టింది పిల్లవాడికి, మిమ్మల్ని శ్రమ పెట్టడం అవుతుందని ఇంతవరకు చెప్పలేదు, దయచేసి అనుగ్రహించండి అనుంది ఆ దాంట్లో. అంటే వెంటనే రే పక్క వేయరా అన్నారు. ఆ పైన దుప్పటి కప్పరా అన్నారు, మళ్ళీ కప్పరా అన్నారు. వణికిపోతున్నారు. ఓ అరగంట సేపు అలా వణికిపోయారు. అరగంట సేపు వణి వణికిన తర్వాత ఆ పైన ఆ దుప్పట్లన్నీ పక్కన పడేసి ఒరే వేడి నీళ్ళు పెట్టరా అని చెప్పి స్నానం చేశారు. అరగంటలు ఇదంతా తగ్గిపోయి మళ్ళీ స్నానానికి సిద్ధపడడం ఏంటి అంటే ప్రభుజీ వారు ఆ రోగాన్ని ఆకర్షించుకున్నారు.